టిడిపి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. నేడు పట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కసిరెడ్డి శేఖర్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి హాజరై జాతీయ జెండా మరియు టీడీపీ జెండాలను ఆవిష్కరించి రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అభివృద్ధి శూన్యమని, రాష్ట్రం కల్వకుంట్ల కబంధ హస్తాల్లో బందీ అయిపోయిందని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణ మిగులు బడ్జెట్లో ఉండేదని, నేడు అప్పుల కుప్పగా మారిందని అన్నారు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలంగాణ నడిబొడ్డున అని, ప్రజల పక్షాన పోరాడేందుకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్, నాయకులు కుర్రళ్ళ విజయకుమార్, ఆకునూరి సత్యనారాయణ, గుండు వెంకటేశ్వర్లు, జంపాల చంద్రశేఖర్, ఎంఏ రఫీక్, దొంతినేని నరసింహారావు, తేలు రవి, కాంచనపల్లి క్రాంతికుమార్, బొంత రమేష్, భూతం వెంకటయ్య, భూతం మంజుల తదితరులు పాల్గొన్నారు.